ఇప్పటివరకు మనం చాలా లోగోలు చూసి ఉంటాము. ఉదాహరణకి జేఎన్టీ కావచ్చు, ఉస్మానియా కావచ్చు. ఇలాంటి లోగోలలో టెక్స్ట్ అనేది రౌండ్గా టైప్ చేయబడి ఉంటుంది. ఈ రౌండ్గా టెక్స్ట్ ఏ విధంగా టైప్ చేయాలనేది మనం ఈరోజు చూడవచ్చు. దీనికి మనం ఫోటోషాప్ సెవెన్ పాయింట్ జీరో తప్ప C S eight point zero, C S two nine point zero, C S three, C S four, C S five, C S six తర్వాత వచ్చిన లేటెస్ట్ వర్షన్ సీసీలో కూడా ఇది పనిచేస్తుంది. అది ఏ విధంగా టైప్ చేయాలనేది ఈరోజు చూడవచ్చు. ఇక్కడ చూస్తే నేను Adobe Photoshop సీసీ వాడుతున్నాను. దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఫోటోషాప్ అనేది ఓపెన్ అయింది. ఓకే, ఇక్కడ నేను ఫైల్లోకి వెళ్ళి న్యూ అనేది ఒక డాక్యుమెంట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు రౌండ్గా ఏ విధంగా టైప్ చేయాలనేది మీకు ఇక్కడ చూపిస్తాను నేను. ముందుగా మనకి ఇక్కడ ఎలిప్స్కల్ టూల్ అని యూ టూల్గా యూజ్ చేస్తాము. You press చేయగానే మనకి ఈ టూల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. ఈ టూల్లో rectangle tool, rounded rectangle tool, ellipse tool అలా మనకి చాలా రకాలు ఉంటాయి. కస్టమ్ షేప్ టూల్లో మనకి కావాల్సిన షేప్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. అయితే మనం ప్రస్తుతానికి రౌండ్గా టైప్ చేయాలనుకుంటున్నాం కావున ఇక్కడ ఈ టూల్ని నేను తీసుకొని మీదకి వచ్చేసి ఇక్కడ షేప్ అనే కాడ పాత్ అని తీసుకోవాలి. పాత్ అని తీసుకుంటే మనకి పాత్ మాత్రమే రావడం జరుగుతుందన్నమాట. ఈ పాత్ని షిఫ్ట్ పట్టుకొని లాగడం వల్ల సమానమైన రౌండ్ అనేది వస్తుంది మనకి. ఈ రౌండ్కి లోగోలో చూసినట్టయితే రౌండ్గా టెక్స్ట్ అనేది టైప్ చేయబడుతుంటుంది. అదేవిధంగా టెక్స్ట్ టైప్ చేయాలి. ఇప్పుడు చూడవచ్చు. టెక్స్ట్ టూల్ని తీసుకొని ఇక్కడికి పాత్ మీదకి రాగానే కర్సర్ అనేది చేంజ్ అవుతుంది. మీరు గమనించవచ్చు. చూడండి, ఈ పాత్ మీదకి రాగానే ఏదైతే గుర్తొచ్చిందో అప్పుడు అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే పాత్ మీద మనకి కర్సర్ అనేది ఎనేబుల్ అయింది. నాకు కావాల్సింది టైప్ చేసుకోవచ్చు అన్నట్టు. ప్రస్తుతానికి ఇక్కడ నేను కంప్యూటర్ అని టైప్ చేస్తున్నాను. చూడవచ్చు, మీరు గమనించవచ్చు, రౌండ్గా ఇప్పుడు అక్షరాలను పడుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, నేను మామూలుగా మ్యాటర్ టైప్ చేస్తున్నాను. చూసారా, మనం టైప్ చేసినది రౌండ్గా రావడం జరుగుతుంది. మనం సైజ్ పెంచుకోవచ్చు. జస్ట్ మామూలుగా ఒక టెక్స్ట్ని అయితే ఏ విధంగా ఎడిట్ చేస్తామో ఆ విధంగా దీన్ని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఇలా టెక్స్ట్ని టైప్ చేసుకుంటూ వెళ్ళిపోతే అది రౌండ్గా రావడం అనేది జరుగుతుంది అనమాట. ఓకే, ఈ విధంగా మనం టెక్స్ట్ టైప్ చేశాక దీన్ని సెంటర్లోకి కానీ మనకు నచ్చిన విధంగా ఏ వైపుకు ఆ వైపుకి తీసుకురావడానికి మనం ముందుగా కర్సర్ని ఈ టెక్స్ట్లో ఉంచి తర్వాత కంట్రోల్ హోల్డ్ చేసి పట్టుకోవాలి. అప్పుడు చూస్తే మన కర్సర్ అనేది ఈ టెక్స్ట్లోకి వెళ్ళగానే వేరే విధంగా మారిపోతుంది. రెండు సైడ్ల యారో ఉండి మధ్యలో కర్సర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనకి ఏదైనా ఒక సైడు తీసుకెళ్తే మనకి టెక్స్ట్ అనేది ఆ సైడ్కి వెళ్ళిపోవడం జరుగుతుంది.
చూస్తున్నారుగా, లోపలికి పెట్టగానే లోపల టెక్స్ట్ టైప్ అయినట్టు లోపల ఉంటుంది, బయటికి అనగానే బయటలో ఉన్నట్టు ఉంటుంది. మీకు కావాల్సిన తీరుగా ఈ టెక్స్ట్ని మనం ఇక్కడ డిజైన్ చేసుకోవచ్చు. ఉదాహరణకు చూస్తే మనము జేఎన్టీయూ లోగో కావచ్చు, ఉస్మానియా లోగో కావచ్చు, ఇంకా ఏ ఇతర లోగోలైనా కావచ్చు, రెండు మూడు రౌండ్స్ ఉండి మధ్యలో టెక్స్ట్ అనేది టైప్ అయి ఉంటుంది. ఈ విధంగా మనం అలాంటి లోగోలను డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి నేను చూపిస్తే వేరే లోగో ఒకటి తీసి చూపిస్తున్నాను మీకు. ఓకే, ఇప్పుడు ఈ లోగో చూసినట్లయితే మనకి చాలా రౌండ్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇప్పుడు ఈ మధ్యలో మనకి టెక్స్ట్ టైప్ కావాలన్నప్పుడు ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా బ్యాక్గ్రౌండ్లో మనకి ట్రాన్స్పరెన్సీ ఉంది కావున సరిగా కనిపించకపోవచ్చు. నేను బ్యాక్గ్రౌండ్లో వైట్ అనేది తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు టెక్స్ట్ మనం ఇంతకుముందు చూసిన విధంగా ఈ యూట్యూబ్ని తీసుకొని సెంటర్లో నుంచి సైడ్ల వరకు లాగాలన్నమాట. సెంటర్లోకి ముందుగా కర్సర్ రావడానికి ఈ మనం కంట్రోల్ are press చేస్తే మనకి ఇక్కడ స్కేల్ అనేది రావడం జరుగుతుంది. వీటిని రూలర్ అని అంటాము. వ్యూ మెనూలోకి వెళ్తే ఇక్కడ రూలర్స్ అని ఉంటుంది. ఈ రూలర్స్ ఎనేబుల్ చేసుకుంటే మనకి పైన స్కేల్ రావడం జరుగుతుంది. ఇప్పుడు సెంటర్లోకి మనకు మిడిల్ పాయింట్ ఒకటి దొరకాలి. దాని నుంచి మనము ఒక సర్కిల్ని గీయాలి. కావున మిడిల్ పాయింట్లోకి దీన్ని జస్ట్ లాక్కుంటూ వెళ్తే మిడిల్ పాయింట్ రాగానే అది అక్కడ ఆగిపోతుంది. చూడొచ్చు మీరు, ఇక్కడ సడన్గా అక్కడికి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి. ఓకే, తర్వాత తర్వాత జస్ట్ అదే విధంగా మీదికి వెళ్ళి కూడా సేమ్ అలానే లాగేసి సెంటర్లోకి తీసుకురాగానే అక్కడ ఆగిపోతుంది. ఓకే, ఇప్పుడు చూస్తే మనకి మిడిల్ పాయింట్ అనేది దొరికింది. ఇప్పుడు మనం ఈ యూ టూల్ని ఉపయోగించి మిడిల్లోకి వెళ్ళాలి. మామూలుగా మిడిల్లో ఉన్నాం అనిపిస్తే చాలు, కంట్రోల్ షిఫ్ట్ పట్టుకొని ఒక రౌండ్ గీయడమే. మీదికి లాగేస్తే అది ఆటోమేటిక్గా రౌండ్ అనేది కరెక్ట్గా సెంటర్ పాయింట్ నుంచి రావచ్చు. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ చూడండి, centre point zero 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 centimetres zero సెంటీమీటర్లో ఉంది. కర్సర్ మనం అంత దగ్గరలో పెట్టకపోయినా ఈ రూలర్స్ అనేవి అక్కడ నుంచి తీసుకుంటాయి. తర్వాత రౌండ్ అనేది మనకు కావాల్సిన హైట్లో కావాల్సిన తెలుగు పెట్టేసుకొని వదిలేసి తర్వాత టెక్స్ట్ టూల్ని తీసుకొని మామూలుగా కర్సర్ అక్కడికి వెళ్ళగానే కర్సర్ మారిపోగానే మామూలుగా టైప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ లోగో చూస్తే ఎడ్యుకేషనల్కి సంబంధించిన వీడియో. సో మనం ఇక్కడ కంప్యూటర్ is education అని రాద్దాము. So computer is a education, sorry computer education అని ఇక్కడ రాద్దాం మనము. Computer education. Text size చాలా పెద్దగా అయింది. సో మనం చిన్నగా చేసుకోవడానికి ఇక్కడ చూడండి, మీద ఒక రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్కి ఈ రౌండ్కి మిడిల్లో ఉండేటట్టు మనం దీన్ని సెట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా మధ్యలోకి రావడానికి ఇక్కడ చూస్తే మనకి ఆల్రెడీ మనం రూలర్ తీసుకున్నాం కావున రూలర్ మిడిల్లోకి రాగానే టెక్స్ట్ అనేది సెంటర్లోకి వచ్చేస్తుంది. సో మళ్ళీ ఇదే విధంగా మీకు కంప్యూటర్లకి ఏదైనా కలర్ ఫాంట్ చేంజ్ కావాలనుకున్నప్పుడు కూడా ఫాంట్స్ చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కలర్ కావాలనుకున్నప్పుడు కలర్ని మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, మనం ఇలా ఈ విధంగా రౌండ్గా టైప్ చేసుకుని కలర్ అండ్ ఫాంట్ ఇచ్చాము. ఒకవేళ ఇంకా వేరే విధంగా ఒక డిజైన్లో టైప్ చేయాలనుకున్నప్పుడు పాతని ఏ విధంగా ఉపయోగించాలని చూడొచ్చు. ఇప్పుడు ఫ్రెష్గా నేను ఒక న్యూ కాపీ తీసుకున్నాను. ఇక్కడ నేను పెన్ టూల్ తీసుకున్నాను. సో మీరు ఇక్కడ గమనించవలసింది ఏమంటే పెన్ టూల్ కూడా పాతనే గీస్తుంది, అదేవిధంగా you tool కూడా పాతనే వస్తుంది.
అందులో ఇందులో తేడా ఏంటంటే పెన్ టూల్ మనకు నచ్చిన విధంగా పాత్రను గీసుకోవచ్చు. ఈ you tool అనేది దాంట్లో షేప్స్, అదేవిధంగా round, elliptical tool, polygonal tool ద్వారా ఉన్న వాటిని మనం గీసుకొని తర్వాత ఎడిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా పెన్ టూల్ని తీసుకొని మనకు కావాల్సిన విధంగా ఒక పాత్రని గీసుకొని ఆ పాత్ మీద టైప్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూస్తే ఇప్పుడు నేను పాత్ గీసాను. మళ్ళీ ఇక్కడ చూడండి, computer is a electronic device. So ఇలా మనకి కావాల్సినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇది మంచి మంచి ఫోటోగ్రఫీ, అదేవిధంగా డీటీపీలకు ఇది చాలా ఉపయోగపడుతుంది. Thank you friends. ఈరోజు మనకు నచ్చిన విధంగా అదేవిధంగా రౌండ్గా టెక్స్ట్ని ఏ విధంగా టైప్ చేయాలనేది మీరు ఈరోజు చూశారు. మరిన్ని technical videos, అదేవిధంగా ఫోటోషాప్ videos కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా videos ని మీ మెయిల్కి పొందవచ్చు. Thank you friends.